ఏపీ రాజకీయాల్లో లెక్కలు మారుతున్నాయి. కొత్త సమీకరణాలు తెర మీదకు వస్తున్నాయి. విశాఖ కేంద్రంగా కీలక పరిణామాలు చోటు చేసుకుంటున్నాయి. 2024 ఎన్నికల్లో కూటమి భారీ మెజారిటీతో విశాఖ పరిధిలో సీట్లు గెలుచుకుంది. విశాఖ రాజధానిగా ప్రతిపాదించిన వైసీపీకి ఎన్నికల్లో మద్దతు దక్కలేదు. ఇక కూటమి అధికారంలోకి వచ్చిన 10 నెలల కాలంలోనూ పార్టీల బలాబలాలు మారిపోతున్నాయి. తాజాగా విశాఖ కేంద్రంగా కూటమి తీసుకున్న నిర్ణయంతో వైసీపీ ఆత్మరక్షణలో పడింది. ఏం జరుగుతుందనేది ఆసక్తికరంగా మారుతోంది. కూటమి పార్టీలు కార్పొరేషన్లు, మున్సిపాలిటీల కైవసం కోసం ఆపరేషన్ మొదలుపెట్టాయి. ఇప్పటి వరకు డిప్యూటీ చైర్మన్ పదవులు దక్కించుకుంటున్న కూటమి ఇప్పుడు గుంటూరు, విశాఖ నగరపాలక సంస్థలను దక్కించుకునేందుకు వేగంగా పావులు కదుపుతోంది. వైసీపీ అధికారంలో ఉన్న సమయంలో జరిగిన మున్సిపల్ ఎన్నికల్లో తాడిపత్రి మినహా అన్ని కార్పొరేషన్లు, మున్సిపాలిటీలను అధికార పార్టీ కైవసం చేసుకుంది. ఇప్పుడు కూటమి వరుసగా కార్పొరేషన్లపైన ఫోకస్ చేసింది. ఇందులో భాగంగా తాజాగా గుంటూరు వైసీపీ మేయర్ రాజీనామా చేశారు. త్వరలోనే గుంటూరు మేయర్గా టీడీపీ నేత పగ్గాలు చేపట్టడం లాంఛనంగా కనిపిస్తోంది. ఇక విశాఖ మేయర్ పీఠం దక్కించుకునేందుకు కూటమి పావులు కదుపుతోంది. మార్చి 18తో జీవీఎంసీ పాలకవర్గ పదవీ కాలం 4 ఏళ్లు ముగిసిన సందర్భంగా అవిశ్వాస తీర్మానానికి అవకాశం దక్కింది. దీంతో విశాఖకు చెందిన కూటమి నేతలు జిల్లా కలెక్టర్కు వినతిపత్రం అందించారు. దీంతో రాష్ట్రంలో అతిపెద్ద నగరపాలక సంస్థ అయిన జీవీఎంసీ మేయర్ అవిశ్వాస తీర్మానం ఎదుర్కొంటారా, మారుతున్న లెక్కలతో ముందుగానే రాజీనామా చేస్తారా అనేది కీలకంగా మారుతోంది. 2001లో జరిగిన స్థానిక సంస్థల ఎన్నికల్లో జీవీఎంసీ పీఠాన్ని వైసీపీ కైవసం చేసుకుంది. స్టాండింగ్ కమిటీగా ఎన్నికల్లో కూటమి మెజారిటీ సాధించింది. జీవీఎంసీకి చెందిన మెజారిటీ కార్పొరేటర్లు సైతం కూటమి పార్టీలోకి వచ్చేశారు. పలువురు వైసీపీ కార్పొరేటర్లు టీడీపీ, జనసేనలో చేరారు. దీంతో జీవీఎంసీలో కూటమి బలం పెరిగింది. జీవీఎంసీలో 98 డివిజన్లు ఉన్నాయి. 2021లో జరిగిన ఎన్నికల్లో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి 58 డివిజన్లు వచ్చాయి. తెలుగుదేశం పార్టీ 29 స్థానాలకు మాత్రమే పరిమితమైంది. జనసేనకు 3 సీట్లు వచ్చాయి. బీజేపీ ఒక స్థానాన్ని దక్కించుకుంది. ప్రస్తుత మేయర్ గొలగాని హరి వెంకట కుమారిపై అవిశ్వాస తీర్మానానికి కూటమి నేతలు సిద్ధమయ్యారు. తక్షణం కౌన్సిల్ సమావేశం ఏర్పాటు చేయాలని కోరుతూ 70 మంది కార్పొరేటర్ల సంతకాలతో కలెక్టర్కు నోటీసు ఇచ్చారు. కాగా ప్రస్తుతం కూటమికి 70 మంది కార్పొరేటర్లు, 11 మంది ఎక్స్ అఫిషియో సభ్యుల బలం ఉంది. దీంతో త్వరలోనే విశాఖ మేయర్ పీఠం కూటమి దక్కించుకోవడం లాంఛనంగా కనిపిస్తోంది. మరోవైపు ఏపీ ప్రభుత్వం మరొక కీలక నిర్ణయం తీసుకుంది. జగన్ హయాంలో ఏర్పాటైన వార్డు, గ్రామ సచివాలయాల బాధ్యతల ఖరారు విషయంలో ప్రభుత్వం వ్యూహాత్మకంగా వ్యవహరిస్తోంది. వాలంటీర్ల సేవలు ప్రస్తుతానికి అందుబాటులో లేవు. భవిష్యత్తులో అవకాశం ఇస్తారా లేదా అనేది ఇక స్పష్టత లేదు. ఇదే సమయంలో వార్డు, గ్రామ సచివాలయాల ఉద్యోగులతోనే పెన్షన్లు పంపిణీ చేయిస్తున్న ప్రభుత్వం తాజాగా మరో కీలక బాధ్యతలను అప్పగించింది. ఏపీ ప్రభుత్వం స్వర్ణాంధ్ర విజన్ 2047 అమలు ప్రతిష్టాత్మకంగా తీసుకుంది. ఇప్పటికే దీనికి సంబంధించి కసరత్తు కొనసాగుతుంది. అందులో భాగంగా విజన్ అమలు కోసం ప్రభుత్వం తాజాగా జిల్లా, నియోజకవర్గ స్థాయిల్లో కమిటీలను ఏర్పాటు చేసింది. ఇందులో సచివాలయాల కార్యదర్శులకు బాధ్యతలు కేటాయించింది. జిల్లా స్థాయిలో అమలు బాధ్యతలను జిల్లా ఇన్ఛార్జ్ మంత్రి పర్యవేక్షిస్తారు. జిల్లా కమిటీలో సభ్యులుగా లోక్సభ, రాజ్యసభ ఎంపీలు, ఎమ్మెల్యేలు, ఎంపీలు, జెడ్పీ చైర్మన్, మున్సిపల్ కార్పొరేషన్ల మేయర్లు ఉంటారు.
నియోజకవర్గాల యూనిట్కు స్థానిక ఎమ్మెల్యే చైర్మన్గా, నియోజకవర్గ ప్రధాన కేంద్రంలోని ఎంపీడీఓ కన్వీనర్గా, ఎమ్మెల్సీ, మున్సిపల్ చైర్పర్సన్, ఆర్డీఓ, ఇతర మున్సిపల్ కమిషనర్లు సభ్యులుగా ప్రభుత్వం పేర్కొంది. ఇదే సమయంలో సచివాలయాల కమిటీల్లో సర్పంచ్లు, కార్పొరేటర్, వార్డు కౌన్సిలర్ చైర్మన్గా వ్యవహరిస్తారు. ప్రభుత్వం ఈ విజన్ 2047 అమలు బాధ్యతలను గ్రామ, వార్డు సచివాలయాల కార్యదర్శులకు అప్పగించాలని ప్రభుత్వం నిర్ణయించింది. ఈ మేరకు జారీ చేసిన ఉత్తర్వుల్లో ప్రస్తుతం రాష్ట్ర వ్యాప్తంగా పనిచేస్తున్న వారిలో కొంతమందిని ఈ విధానం అమలు కోసం ఎంపిక చేస్తున్నట్లు పేర్కొన్నారు. రాష్ట్రంలోని 175 నియోజకవర్గాల్లో ఒక్కో నియోజకవర్గానికి ఐదుగురు చొప్పున 875 మందిని ఎంపిక చేయనున్నారు. స్టాటిస్టిక్స్, గణాంక, economics, commerce, computer science, MBA, public administration, రాజకీయ శాస్త్రం, వ్యవసాయం, ఇంజనీరింగ్ అంశాల్లో డిగ్రీ అర్హత కలిగిన వారు నియోజకవర్గాల్లో పనిచేసేందుకు అర్హులుగా నిర్ణయించారు. అలాగే జిల్లాకు ఐదుగురు చొప్పున 130 మందిని జిల్లా స్థాయి విజన్ అమలుకు వినియోగించుకోవాలని ప్రభుత్వం భావిస్తోంది. వివిధ ప్రభుత్వ శాఖల్లో శాఖకు ఇద్దరు చొప్పున 70 మందిని, ప్రణాళిక శాఖల్లో మరో 25 మంది కార్యదర్శులను ఎంపిక చేసి వినియోగించుకోవాలని ప్రభుత్వం నిర్ణయించింది. ఈ విధుల కోసం ఎంపిక చేసిన కార్యదర్శులు ఆన్ డ్యూటీ కింద తమకు అప్పగించిన ప్రాంతాల్లో, శాఖల్లో పనిచేయాల్సి ఉంటుంది. ముందుగా ఏడాది పాటు వారిని ఓడీ విధానంలో కొనసాగిస్తారు. అలాగే 4 విభాగాల్లో పనిచేస్తున్న కార్యదర్శులనే విజన్కు వినియోగించుకోనున్నారు. మహిళా పోలీస్, సర్వే అసిస్టెంట్, రెవెన్యూ కార్యదర్శి, ప్లానింగ్ రెగ్యులేషన్ కార్యదర్శులను విజన్కు వినియోగించుకోనున్నారు. ఈ సిబ్బంది ఎంపిక బాధ్యత కలెక్టర్కు అప్పగిస్తూ ప్రభుత్వం ఉత్తర్వులు స్పష్టం చేసింది.